అందరికి నమస్తే. కాకరకాయ కూర, కాకరకాయ ఫ్రై చేస్తుంది. దొడ్డు రాళ్ళుప్పును మనం పసుపు వేసి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు నానబెడితే నీళ్ళు వెళ్తాయి. ఇట్లా పిండితే, ఇట్లా పిండితే నీళ్ళు వెళ్తాయి. పిండేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుందాం. అర్ధ కిలో కాకరకాయలు సరిపడా నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మనం ఇలా ఫ్రైకి లాస్ట్కు అవి వేగినాక వేసడానికి నువ్వులు, కొబ్బరి, పల్లీలు, ధనియాల పొడి లేకుండా మనం ధనియాల ఇలా ఎంపుకోవచ్చు. ఎంపిన వేడి చేసినవి గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని ఆవాలు, ఆవాలు చిట్టపట్ల అన్నాక జీలకర్ర వేసుకోవాలి. ఇలా ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి మనకు కూరకు సరిపడా వేసుకోవాలి. కారం వేసి అయినా వేసుకోవచ్చు, కొమ్మిరమ్ము అని పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. రెడ్గా అయ్యేదాకా ఎంపుకోవాలి. ఇట్లనే మంచిగా వేగినాయి పచ్చిమిర్చిను ఉల్లిగడ్డ మంచిగా నూనెలో వేగినాయి కదా, ఉప్పు వేసుకోవాలి.
పసుపు మంచిగా ఇట్లా విసికిన మంచిగా నీళ్ళు వెళ్ళినాయి బాగా. ఇవి తెల్ల కాకరకాయలు ఏవైనా వండుకోవచ్చు. కాకరకాయలు ఇవి తెల్లటి పొడుగుంటాయి. అల్లం కొంచెం అయినాక వేస్తా, అల్లం ఎల్లిగడ్డ కొంచెం వేగినాక మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా నూనెలో ఫ్రై కావాలి. ఇట్లనే మూతేసి పెట్టుకోవాలి. ఒక 10-15 నిమిషాలైనా పడుతుంది ఇవి మగ్గడానికి. మూత వేసి అప్పుడప్పుడు మధ్యలో కలుపుకోవాలి, మాడిపోతుంది లేకుంటే. మనం ఫస్ట్ కొద్దిగా సేపు ఎక్కువనే పెట్టుకోవాలి. స్టవ్ కొంచెం నార్మల్గా పెట్టుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. మనం నీళ్ళు పోయాం కాబట్టి పెద్దగా పెట్టద్దు, చిన్నగానే పొయ్యి చిన్నగా పెట్టి ఉడికించుకోవాలి. ఫస్ట్ పెద్దగా పెట్టుకొని తర్వాత కొత్తిమీర వేస్తున్నా, మెంతాకు కొత్తిమీర ఆకు రెండు వేసిన.
ఇట్లా ఉడికేదాకా కలుపుకుంటే మూత వేసుకోవాలి. ఇంకా కొంచెం ఇంకొక 5 నిమిషాలు పెడదాం. సిమ్ములో పెట్టుకోవాలి, మాడుతుంది. సిమ్ములో పెట్టుకొని ఉంచుకోవాలి. సిమ్ములో పెడితేనే మాడది, లేకుంటే మాడిపోతుంది. ఎక్కువసేపు ఉడకబెట్టాలి. బెల్లం కొంచెం వేసుకోవాలి. కొంచెం సేదు ఉంటుంది కదా, కొంచెం సేదు పోతుంది. కూర టేస్ట్ చూద్దాం, మంచిగా ఉంటుంది బెల్లం వేసుకుంటే. కొంచెం నాయన వేసేస్తాం. మనము ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేం కదా, ఇప్పుడు వేసుకోవాలి. ఫస్ట్ అయితే మాడిపోతుందని వేయలేను నేను. 2 స్పూన్లు వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు. దీన్ని మనం ఫస్టే పొయ్యి ఎక్క పెట్టాలి, తర్వాత ఇక మొత్తం నార్మల్గా చిన్నగానే పెట్టుకోవాలి, లేకుంటే మాడిపోతుంది.
ఇక ఉడికింది, మంచిగా ఉడికింది. ఇట్లా ఉడకబెట్టినాక మనకు పచ్చిమిర్చి సరిపోయినా లేవో చూసుకోవాలి. కారం ఉంది. పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడి వేసిన కదా, మాకు సరిపడేసుకోవాలి. తర్వాత అయినా వేరే కూరలలో అయినా వేసుకోవచ్చు, వంకాయలు అయినా వేసుకోవచ్చు, వంకాయ కూరలో అయినా వేసుకోవచ్చు. మనకి ఇలా సరిపడేసుకోవాలి. ఒక నిమ్మకాయ అర్ధ కిలోకు ఒక నిమ్మకాయ పిండుతా. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయటనే పెట్టినవి ఖరాబు కాదు. మనం నిమ్మకాయ పిండిన అసలు వాటర్ వేయలేం కదా, నీళ్ళు అసలు వేయలేం కాబట్టి ఖరాబు కాదు. కొత్తిమీర మెంతెం అప్పుడు వేసిన కాబట్టి ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు ఎప్పుడైనా మనం ఫ్రై కూరలకు లాస్ట్కి వేసుకోవాలి. ఇట్లా ఇంచేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఉప్పు తక్కువ ఉన్నట్టుంది. ధనియాల పొడి బట్టి ధనియాలు కొంచెం ఇంపిన ధనియాలు సరిపడా వేసుకోవాలి ఏదైనా. మనం ఈ పొడి వేసినామంటే ఇక మాడుతుంది. మనం కొబ్బరి ఇది అల్లం ఎల్లిగడ్డ, ఈ నువ్వుల పొడి, పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేసినాం కదా, మాడుతుంది. సిమ్ముల్నే పెట్టుకొని ఒక్క 2-3 నిమిషాలు మూతేసుకొని బంద్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు సిమ్ములో పెట్టుకొని మూతేసుకొని బంద్ చేసుకోవాలి. అయిపోయింది కాకరకాయ కూర డ్రై అయిపోయింది. ఒకసారి వేసుకొని చూడండి, బాగుంటుంది. నమస్తే, ఉంటా.